Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా vada చేసుకోవడం చూద్దాం. అది కూడా పప్పు రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఏం vada అంటే ఇది మురుమురాలతో చేసుకునే instant vada అనమాట. స్నాక్స్ లాగా తినేసేయచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు. సో మనం ఇక్కడైతే మురుమురాలు తీసుకున్నాము. ఎంత క్వాంటిటీ అనేది ఏం లేదు, ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోండి. వీటిని ఒకసారి అట్లా కడిగేసేయండి. కడిగేటప్పుడే మనకి అవి మంచిగా నానిపోతాయి అనమాట. సో చూస్తున్నారు కదా, జస్ట్ అట్లా నానబెట్టేసేయాలి ఒక 5 నిమిషాలు చాలు. తర్వాత మంచిగా ఆ వాటర్ అంతా పిండేసి వాటిని వేరే ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోండి. చేసుకుంటే అవి కొంచెం మెత్తగా అయిపోతాయి అనమాట. మనం మ్యాష్ చేయడానికి మనకి ఈజీగా అవుతుంది. సో చూసినా కదా, చేతిని బాగా అట్లా నలిపేసినామంటే అది మెత్తగా పిండిలా అవుతుంది. దీంట్లోకి ఒక ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ వేసిన అనమాట నేను, మంచి బైండింగ్ కోసం వడలు చేసుకోవడానికి. సో దీన్ని అంతా బాగా చేతిని అట్లా మ్యాష్ చేయాలి. మిక్సీలో మాత్రం వేయకండి, గలీజ్ అయిపోతుంది. చేయితో చేస్తేనే బాగుంటుంది అనమాట. తర్వాత దీనిలోకి మసాలాలు మనం వడలకి ఏమేమి వేసుకుంటాం అట్లా ఉప్పు, కొంచెం జీలకర్ర, ఇంకా ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర సన్న కట్ చేసి వేసేసుకోవాలి. సో అంతే, మనకి బైండింగ్ అయితే చూసినా కదా, వడపిండి కంటే గట్టిగా ఉంటుంది అనమాట ఇది. సో చేతిలో అట్లా చేసేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ మంచి వేడైన తర్వాత వీటిని ఫ్రై చేసేసుకుంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకా చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి అనమాట. క్రిస్పీగా క్రంచీగా మురుమురాల vada. ఎటువంటి పిండి పప్పు అట్లాంటివి ఏం లేదు, జస్ట్ మురుమురాలతో కూడా మనం వడలు చేసుకోవచ్చు. చూసినా కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, ఈ ఇన్స్టెంట్ మురుమురాల vada recipe నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇక్కడి వరకు వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.